నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కొత్తపల్లి పట్టణ కేంద్రంలో గత నెల రోజుల నుండి వర్షాలు కురవడం లేదని అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కావున దీనికి తోడు ఈరోజు రైతులందరూ సమిష్టిగా కొత్తపల్లి పట్టణంలోని దేవాలయాలలో దేవుళ్లకు మరియు విగ్రహాలకు పూజలు చేసి విగ్రహాలకు జలాభిషేకం చేస్తూ డప్పు చప్పుళ్లతో అంగరంగ వైభవంగా ఊరిలో ఉన్న విగ్రహాలను శుభ్రం చేస్తూ ఆ వరుణ దేవుని వేడుకొని ఊరి నడిబొడ్డున ఉన్న బొడ్రాయి దగ్గర అందరూ సమాప్తం చేయడం జరిగింది.
లేకుండా ఉండడం వలన దేవుళ్ళందరికీ నీళ్ళు పోసడానికి కార్యక్రమం చేపట్టినారు. రోహిణి కార్తీ స్టార్ట్ అయ్యి వన్ వన్ మంత్ అవుతుంది. ఇప్పటి వరకు వర్షాలు లేవు. చుట్టుపక్కల వర్షాలు పడుతున్నాయి. మా ఊళ్ళో వర్షాలు పడినందున మేము దేవుళ్ళందరికీ నీళ్ళు పోసడానికి కార్యక్రమం చేపట్టినాము.
రైతులు అందరూ తమ పత్తి చేలు అన్నీ మొలకలన్నీ లోపల మలుసుకొని ఉన్నాయి, బయటకు వెళ్ళలేదు. చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అందరూ కలిసి మూకుమ్మడిగా రైతులు అందరూ అనుకొని దుర్గామాతకు మరియు పోచమ్మ తల్లికి నీళ్లు పోయాలనే ఒక సంకల్పంతో అందరం కలిసి ఈరోజు నీళ్లు పోయడం జరిగింది. ముందు కప్పతల్లి కూడా ఆడుకునేది, అందులో భాగంలో ఇది కూడా ఒక అంశమే. అందులో మా అందరి ఆశలు నెరవేరి వర్షాలు సమృద్ధిగా పడి రైతులు అందరూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
వర్షాకాలం స్టార్ట్ అయ్యి నెల రోజులు అవుతుంది. నెల రోజులు దాటినా కానీ వర్షాలు పడడం లేదు. అందువలన రైతులందరం ఇబ్బంది పడుతున్నాం. చాలా ఇబ్బంది పడి పత్తి పత్తి విత్తనాలు పెట్టినాం. వరి నార్లు పోసి నార్లు ముదిరే సమయం ఆసన్నమైంది కాబట్టి అందరూ రైతులు మూకుమ్మడిగా మమేకమై అన్ని దేవుళ్ళకు నీళ్ళు పోయాలన్న ఉద్దేశంతో ఇట్లన్నా దేవుడు కరుణిస్తాడన్న ఆకాంక్షతోని అందరం ఈ కార్యక్రమం చేపట్టినాం.
కొత్తపల్లి పట్టణ కేంద్రంలో మనం గత నెల రోజు నుంచి చూస్తున్నాము, పెట్టిన విత్తనాలు మొత్తం ఎండిపోయే పరిస్థితి ఉంది. నార్మల్ సుధా దున్నలేదు. సో మన పురావస్తు శాస్త్రం ప్రకారం ఏంటంటే దేవాలయాలకు దేవుళ్లకు నీళ్లు అభిషేకం చేస్తే ఖచ్చితంగా వర్షాలు పడతాయని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. తాతల కంచెలు మా బాపుల కంచెలు చూస్తున్నాము. సో ఈ రోజు కొత్తపల్లి పట్టణంలో రైతు సోదరులందరూ కలిసి దేవాలయాలకు, పోచమ్మ తల్లికి, దుర్గామాతకు, అలాగే ఆంజనేయ స్వామికి, వివిధ దేవాలయాలన్నిటికీ నీళ్ళ అభిషేకం చేయడం నిజంగా సంతోషకర విషయం. ఎందుకంటే పాత పద్ధతి మనం ఎప్పుడైనా దేవుళ్లకు నీళ్ళ అభిషేకం చేస్తే వర్షాలు పడే సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాము చాలా విలేజ్లలో కొంతమంది మహిళా పనులు ఏంటి అంటే బతుకమ్మ ఆటతో సుత దేవుణ్ణి వేడుకుంటున్నారు. అలాగే మేము కప్పతల్లి ఆట, కప్పతల్లితో పాటు నీళ్ళ అభిషేకం చేస్తే ఖచ్చితంగా వర్షాలు పడతాయనే నమ్మకం రైతులకు ఉన్నది. ఖచ్చితంగా వర్షాలు పడతాయి, రైతులు బాగుండాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవడం నిజంగా మా కొత్తపల్లి పట్టణ రైతు సోదరులందరికీ ధన్యవాదములు.
వస్తాయి, తర్వాత వస్తాయి, మనం పంపించుకోవాలి.
ఆ దీపమ్మ గిట్ట బంద్ అవుతుంది అట్లా నీళ్ళు పోతే మరి. ఏదైనా పెట్టుకో ఫస్ట్.
బయట బయట.
పోసినా మళ్ళీ బిందె పోసినా ఫస్ట్ బిందె మనదే.
పోయినావు.
పోసినా మళ్ళీ బిందె పోసినా ఫస్ట్ బిందె మనదే.